మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి వెంకటగిరి న్యాయస్థానం పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్న ఆయన గత యాభై ఐదు రోజులుగా పరారీలో ఉన్నారు. కాకాని ఆచూకీ కోసం పోలీసు బృందాలు తీవ్రంగా గాలించాయి. ఆయన బెంగళూరు సమీపంలోని ఓ పల్లెటూరులో ఉన్న రిసార్ట్లో ఉన్నట్లు పోలీసులు పసిగట్టి ఆదివారం సాయంత్రం అదుపులోకి తీసుకున్నారు. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు వినియోగించడం, అభ్యంతరకర వ్యక్తం చేసిన గిరిజనులపై బెదిరింపులకు తెగబడడం తదితర అభియోగాలపై నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల్లో ఆయన ఏ ఫోర్గా ఉన్నారు. బెంగళూరులో అదుపులోకి తీసుకున్న తర్వాత అక్కడి నుండి ఆయన్ను నెల్లూరుకు తీసుకొచ్చారు. నెల్లూరులో కాకాని పోలీసులు విచారించారు. అనంతరం భారీ బందోబస్తు మధ్య సోమవారం ఉదయం ఆయన్ను వెంకటగిరి న్యాయస్థానంలో హాజరుపరిచారు. అప్పటికే వెంకటగిరి న్యాయస్థానం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. వాదనలు ముగిసిన తర్వాత న్యాయమూర్తి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లు తెలిపారు. దీంతో పోలీసులు కాకాని నెల్లూరు జైలుకు తరలించారు.